సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అయితే వికలాంగులకి రెండు వందల రూపాయలు ఏదైతే పింఛన్ ఇస్తే ఈ పింఛన్ సరిపోదని చెప్పేసి ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆమరణ నిరాహార దీక్ష చేపట్టి ప్రభుత్వాన్ని కిందకు దించి ఆయన పదిహేను వందల రూపాయలు వికలాంగులకు పింఛన్ చేసిన ఘనత ఏదైనా ఉందంటే అది మందకృష్ణ మాదిగ గారు అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అయితే చెప్పుకోవాలంటే ఆయన చేసిన చరిత్రలు చాలా ఉన్నాయి, ఉద్యమాలు చాలా ఉన్నాయి అని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ ఆయన మాదిగ జాతిలో పుట్టడమే కాకుండా మన భారతదేశంలో పుట్టడం మనం చేసుకున్న గర్వం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, రానున్న కాలంలో కూటమి ప్రభుత్వంలో ఏదైనా ఆయన ఉద్యమం చేపడితే మేము ఆయన వెన్నుదన్ను నిలుస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక తెలియజేసుకుంటున్నాను.
మాచర్ల వాసు గారికి, ఈనాటి ఈ కార్యక్రమంలో మరి పాలు పంచుకుంటున్న మున్సిపల్ చైర్మన్ మదర్ సాహెబ్ గారికి, అలాగే MRPS నాయకులు రూబెన్ గారికి, దానియల్ గారికి, మరేబాబు గారికి, శివ గారికి, అలాగే పుల్లారావు గారికి, పాత్రికేయ మిత్రులకు అందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు. ఈ కార్యక్రమంలో మరి వక్తలు చాలా విషయాలు చెప్పారు. నా గుర్తున్న ఒక మూడు నాలుగు సంఘటనలు నేను గుర్తు చేస్తాను. నేను మాదిగా అని చెప్పుకోవటానికి మాదిగ జాతి సిగ్గుపడుతుంటే మందకృష్ణ గారు నేను మందకృష్ణ మాదిగాని ఫస్ట్ నా కులాన్ని నేను చెప్పుకోవడానికి నేను సిగ్గుపడనని చెప్పి ముందుకు వచ్చిన వ్యక్తి. ఈరోజు ముందుగా వారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మాదిగ జాతి కోసం, వారి హక్కుల కోసం సుదీర్ఘ పోరాటం జరిపిన వారికి భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాల్ని ప్రసాదించాలని.